నమస్తే నబ్బా, ఎట్లున్నారు, ఏం సంగతులు? ఇక్కడ ఏందో బొట్లు పెడుతుర్రు, ఏంది కథ అనుకుంటుర్రా? అందరు ఎట్లున్నాయి అయితే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు కొన్ని ఏవో చెప్తున్నారు కదా, మనవళ్ళకి తువాలాలు కప్పాలి, మనవరాళ్ళకి గాజులు పెట్టియాలి అని. అట్లా మా అమ్మ మా పెద్దమ్మ అనమాట. మా పెద్దమ్మ అంటే మా పెద్దనాన్న వాళ్ళు పక్క పక్కనే ఉంటారు. అయితే నా కొడుకుకి మా అక్క కొడుకుకి టవల్స్ కప్పుతుందని కప్పుతున్నారు అనమాట. అట్లనే మా అక్కకి పాప ఉంది, పాపకి గాజులు అనమాట. ఇక్కడ ఇద్దరు పక్క పక్కన కూర్చున్న వాళ్ళు ఇద్దరు మా అక్క కొడుకు నా కొడుకు. అట్లా లాస్ట్ కూర్చున్నోడు మా అన్న కొడుకు అనమాట. వీళ్ళిద్దరు కప్పుతుంటే ఆడ ఏడుస్తాడు అన్నట్టుగా మా అమ్మ ఆనికి కూడా కప్పింది. పిల్లలు ఏదో పండగ చేస్తున్నట్టు ఏదో దావత్ చేస్తున్నట్టు ఫుల్ ఖుషి అవుతారు. మరి మావాడైతే ఇంకా ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాడు, మధ్యలో ఉన్నాడు అనమాట. నా కొడుకు మస్తు ఎగ్జైటెడ్ ఉన్నాడు. ఆడైతే ఏమవుతుంది ఏమవుతుందని క్లాప్స్ కొట్టుకుంటారు. పిల్లలకి ఏం తెలియదు ఇట్లాంటివి కూడా. కాకపోతే ఇట్లాంటివి చేస్తుంటేనే వాళ్ళకి తెలుస్తాయి ఏంది కథ, అసలు బంధుత్వాలు ఏంది, బంధాలు ఏంది, అసలు ఏంది అనేది. ఒక పిల్లలందరూ కలవడానికి కూడా ఒక చిన్న కార్యక్రమం లాగా అవుతుంది అనమాట. ఇక్కడ స్వీట్లు ఇంకో స్వీట్ కావాలి అని అడుగుతున్నారు. అసలు ఏందో పెద్ద పండగ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు పిల్లలు. వాళ్ళకి తెలియదు కదా, అందరూ ఒక దగ్గర ఉంటే వాళ్ళకి పండగ లెక్కనే ఫీల్ అవుతారు. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ పాపకి అండ్ మా ఇక్కడ టీ షర్ట్ వేసుకొని కూర్చున్న అమ్మాయి మా అక్క వాళ్ళ పాప అనమాట. మా పెద్దమ్మ మా అమ్మ కలిపి గాజులు వేస్తున్నారు ఆ అమ్మాయికి. ఇక్కడ కూర్చున్న చిన్న పాప మా అన్న కూతురు, ఇందాక మా అన్న కొడుకు అని చెప్పిన కదా, వాడు ఈమె అన్న చెల్లి అనమాట. ఈమె ఏడుస్తుంది గాజులు ఆమెకు ఒక్కదానికి వేస్తారు అన్నట్టుగా ఈమెకు కూడా వేసిర్రు గాజులు. ఇట్లాంటి కా ఇట్లాంటివి ఎందుకు కొంతమంది ఏమంటారు అంటే ఏం పని లేదా గాజులు వేసుడు ఏంది, తువాలాలు కప్పుడు ఏంది, అసలు ఈ కథ ఏంది అంటారు. కానీ ఇట్లాంటివి చేసుడే మంచిది అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఇంత ముందుకైతే ఫ్రీక్వెంట్గా కలిసేటోళ్ళు అమ్మమ్మ ఇళ్ళని, నానమ్మ ఇళ్ళని, మేనమామ ఇళ్ళని సెలవులకి ఎండాకాలం సెలవులు వస్తే అట్లా వస్తే పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి. సమ్మర్ వచ్చిందంటే ఇంకా పిల్లలకైతే సమ్మర్ క్యాంపులని, కరాటలని, డ్యాన్సులని అవి ఇవి నేర్పిస్తూనే ఉంటారు కాబట్టి పోడు కూడా చాలా తక్కువైంది. అందుకే ఇట్లాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడన్నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడము, లేకపోతే అమ్మమ్మలు మన ఇంటికి రావడము, నానమ్మలు మేనమామలని వదినలని ఇట్లాంటివన్నీ జరుగుతాయి. జరుగుతుంటేనే పిల్లలకు అనేవి తెలుస్తాయి అసలు వీళ్ళేంది వాళ్ళేంది అన్నట్టుగా. ఈ వీడియోలో మొత్తం ఇవే కార్యక్రమాలు మీరు చూడబోతున్నారు. ఒకటి అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు, అమ్మమ్మ మనవరాళ్ళ టవల్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి మేనకోడళ్ళ గాజులు, తర్వాత వదిన మరదల గాజులు అనమాట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నేను చెప్పే మాటలు నచ్చిన వాళ్ళు చూద్దాం అనుకుంటేనే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు ఈ వీడియో.
ఇంకా వాళ్ళతోటి ఇటు చూడు బంగారు తల్లి.
ఇక్కడ వీళ్ళకి టవల్స్ కప్పి గాజులు గాజులు పెట్టించారు కదా మా మమ్మీ మా పెద్దమ్మ. ఇప్పుడు మళ్ళీ చీరలు పెట్టారనమాట.
నువ్వు కూడా పెట్టు అన్నీ ఇద్దరు అమ్మమ్మలకి.
వెంటనే చీరలు పెట్టే కార్యక్రమం కూడా పెట్టేసినాం అనమాట. ఇక్కడ ఇంకో వీడియో క్లిప్ కూడా మిస్ అయింది, పిల్లలు కాలు మొక్కడం అనమాట.
నువ్వు కూడా పెట్టరా పిచ్చోడా.
అయితే ఇప్పుడు ఫస్ట్ పిల్లలతోటి బొట్టు పెట్టించి మేము చీరలు పెట్టిపిస్తున్నాము. ఇక్కడ మా వాడు డ్యాన్స్ కూడా వేస్తుండే, ఏదో ఫంక్షన్ అవుతుంది పండగ అవుతుంది అన్నట్టుగా ఫీల్ అవుతుండే వాడైతే.
ఎవరు చైల్డ్ ఆర్టిస్ట్ ఎక్స్ట్రా చేస్తున్నాడు
మస్తు ఎగ్జైటెడ్గా ఉన్నారు పిల్లలు, మస్తు ఎంజాయ్ కూడా చేసారు ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు.
లక్షన్ గాడు.
తర్వాత వీళ్ళతోటి బొట్టు పెట్టించి మనం చీరలు అనేవి ఇప్పుడు కొంతమంది పిల్లలకైతే అసలు తెలియనే తెలియదు బొట్టు ఎందుకు పెట్టాలి, ఏంది అదేంది అని అడుగుతుంటారు కదా.
అయిపోయినాయి.
ఇట్లాంటివి జరిగినప్పుడే తెలుస్తుంది వాళ్ళకి, ఓహో మనం ఈ పద్ధతులు పాటించాలి, ఇవి వెనకటి నుంచి వస్తున్నాయి, మనం కూడా ఇవి పాటిస్తేనే మంచిది అనేది కొన్ని కొన్ని వాళ్ళకి తెలియజేసినట్టు అవుతుంది. ఇట్లాంటి వీడియోలు కూడా రికార్డ్ చేసి పెడితే ఫ్యూచర్లో వాళ్ళకి యూజ్ అయితే, ఓహో ఇట్లా చేసిరు అప్పుడు మన అమ్మోళ్ళు, మనం కూడా చెయ్యాలి అన్న ఉద్దేశం వాళ్ళకి కలుగుతుంది. ఇక్కడ మేనగోడళ్ళ గాజులు అనమాట నేను పెడుతున్నా. వీళ్ళిద్దరు నా మేనగోడళ్ళు, వైట్ డ్రెస్ అమ్మాయి పెద్ద ఆమె, ఇటు సైడ్ కూర్చున్నామా చిన్న ఆమె అనమాట. ఇద్దరు మేనగోడళ్ళకి నేను గాజులు వేస్తున్నా. గాజులు వేయడం వాళ్ళు ఏందో గాజులు వేస్తే వాళ్ళు మనకు చీరలు పెట్టాలి పైసలు పెట్టాలి అన్నది అసలు కాన్సెప్టే కాదు. ఇది ఒక బంధుత్వాలు కలవడానికి అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఓహో ఇప్పుడు వెనకట ఏం చెప్పేదంటే, ఇప్పుడు పెద్దోళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు అమ్మ వాళ్ళు మన అత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆడపిల్లలకి పండగలకి ఇంటికి వస్తే గాజులు వేసి పంపించేటోళ్ళంట. అప్పుడు ప్రతి పండుగకు వచ్చేది వాళ్ళు, వచ్చినప్పుడు గాజులు వేసి పంపించేది ఉండేది. ఇప్పుడు అట్లా కాదు కదా, ఇప్పుడు కలుసుడు అసలు ఎందుకు వస్తుర్రా నాయన వీళ్ళు మన ఇంటికి అన్న ఫీలింగ్లు ఉంటున్నారు జనాలు. ఇక్కడనేమో వదిన మరదళ్ళకి కాదు, నేను మా ముగ్గురు వదినలు ముగ్గురు వదినలు అనమాట. నాకు ఇద్దరు పెద్దనాన్నలు, మా నాన్న చిన్నోడు, పెద్ద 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 పెద్దనాన్న కోడలు, చిన్న పెద్దనాన్న కోడలు, మా డాడీ వాళ్ళ కోడలు అంటే ముగ్గురు కోడళ్ళకి నేను గాజులు వేపిస్తున్నాను అనమాట. అప్పుడైతే ఇట్లా వదిన మరదల గాజులు అని ఎప్పుడు కలిసినా గాజులు పెట్టించుకునేటోళ్ళంట. అప్పుడు ఇంత ఫ్రీక్వెంట్గా కలిసేటోళ్ళు కూడా కాదు, పండగలకు ఏదో ఏదైనా దావత్లకు పోయిన కాడ కలిసినప్పుడు ఖచ్చితంగా గాజులు వేయించుకునేదంట ఒకరికొకరు. ఎందుకంటే పెళ్ళైన వాళ్ళకి గాజులు అనేవి అంత ఇంపార్టెంట్ కాబట్టి వేయించుకునేటోళ్ళు అంటే. ఇప్పుడు అట్లా కాదు కదా, కలుసుడు ఏంది అసలు, మాట్లాడుకునుడు కూడా చాలా తక్కువ అయిపోయిందనే చెప్పొచ్చు. అట్ అందుకే అలాంటి వాళ్ళకి ఇట్లాంటి పద్ధతులు బెస్ట్ అని నేనైతే అనుకుంటున్నా. కొంతమంది ఏమో ఏం పని లేదా గాజులు అమ్ముడు ఒక పెడుతురు, చీరలు అమ్ముడు ఒక పెడుతురు అంటే ఇక ఈ కార్యక్రమాలు లేకపోతే జనాలు గాజులు వేసుకోరా చీరలు కట్టుకోరా, కానీ మరీ ఓవర్గా మాట్లాడతారు కొంతమంది. నాకైతే మంచి పద్ధతే అనిపిస్తుంది. ఈ విధంగానన్నా కొంతమంది కలుస్తారు, కొంచెం రిలాక్స్గా ఉంటారు ఒకరోజు కలిసి అని నేను అనుకుంటున్నా. కొంతమంది అయితే నేను న్యూస్లలో కూడా చూసి ఈ గాజులు ఇట్లా పెట్టించుకోవడం వల్ల కొంతమంది చుట్టాలు అయితే మాట్లాడుకోని వాళ్ళు కూడా కలుస్తుర్రని నేనైతే విన్నా. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నాకైతే బెస్ట్ కాన్సెప్టే అనిపిస్తుంది. ఇంటికి ఆడపిల్ల వస్తే గాజులు వేసి పంపించేటోళ్ళు వెనక. ఇప్పుడు అట్లా కాదు కదా, ఇప్పుడు అట్లా లేదు. ఏమో ఆ పద్ధతులే కొంతమందికి అసలు తెలియని తెలియట్లేదు. ఇన్ఫ్యాక్ట్ మన అమ్మ వాళ్ళు మన అత్త వాళ్ళు కూడా ఆడపిల్ల వస్తే గాజులు వేసి పంపాలి, బొట్టు పెట్టి పంపాలి, ఇటువంటి ఏం చెప్పని కూడా చెప్పట్లేరు. ఎందుకంటే ఇప్పుడు చెప్పినా కూడా వినేటోళ్ళు చాలా తక్కువ తక్కువ మందే ఉన్నారు కోడళ్ళు. అంటే మా వాళ్ళు వింటారులే కానీ అట్లా సమాజంలో జరిగే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం కదా, ఎందుకు వస్తుర్రు ఎందుకు అని బర్డెన్గా ఫీల్ అవుతారు ఆడపిల్లని. అట్లా ఫీల్ అయిన వాళ్ళకి ఇట్లాంటిది ఒక కార్యక్రమం ఏదో పెట్టిండ్రు వీళ్ళకి చీరలు పెట్టాలి సారలు పెట్టాలి అన్నది కూడా అవసరం లేదండి. ఒక ఒక ముప్పై రూపాయలు ఎటో డజన్ గాజులు వేపించినా కూడా ఆడపిల్ల సంతోషపడుతుంది.
టూ ఫోర్ వస్తున్నాయి నైన్కి ఈజీగా ఎక్కుతున్నాయి టూ ఫోర్ వస్తాయి.
అమ్మగారి ఇంటి కాడ నుంచి పచ్చడి వచ్చినా కూడా ఇంత కారం వచ్చినా ఇంత పసుపు వచ్చినా ఓ గాజు ముక్క వచ్చినా ఓ జాకెట్ ముక్క వచ్చినా నయమే, అది ఒక సంతోషం.
ఎప్పుడు వేసుకున్నారు? మామూలుగా రోజు వేసుకున్నా
ఓ జాకెట్ ముక్క పెట్టినా కూడా ఓ మా అమ్మగారు నాకు చీర పెట్టిర్రు అని పెట్టుకునే మనస్తత్వాలు ఉంటాయి ఆడపిల్లలకైతే.
మేము కూడా రోజు వేసుకుంటాం. అంటే టూ ఫోర్ తెచ్చుకుంటారు టూ ఫోర్ వస్తాయి, ఈమె టూ సిక్స్ వస్తాయి.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. ఒక ఇంటి కోడలికి పోయినా కూడా ఇంకో ఇంటికి మనం ఆడపిల్లమే కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకొని మసులుకోవాలి మనము.
టూ ఫోర్ వేసుకుంటే గాలి అంత దూరం పోవు. నేను డైలీ మొన్న మీకు ఎట్లయినా అసలు నేను అయినాయి.
ఏమైనా తప్పుగా మాట్లాడు మాట్లాడుంటే మాత్రం నన్ను క్షమించండి.
కదలే కదలలేదు. అదే గుత్తగా వచ్చింది. కూడా ముట్టుకున్నాయి దీనికి
నాకు తోచింది, నాకు అనిపించింది నేను మాట్లాడుతున్నా. ఇట్లాంటివి చేయడం వల్ల రేపు ఫ్యూచర్ జనరేషన్కి కూడా మనం ఒక మెసేజ్ ఇస్తున్నట్టే అండి.
టూ ఫోర్ తెచ్చుకుంటా.
వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు కాబట్టి తోటి వాళ్ళతోటి ఎట్లుండాలి ఏంది అనేది కూడా తెలుస్తుంది. తోటి వాళ్ళు అంటే మన ఇంట్లో చుట్టాలతోటి ఇట్లాంటి బంధుత్వాలు ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటే మనం దగ్గర అవుతాం.
ఇది పన్నెండు సూపర్ సార్ పట్టా అయిపోతుంది.
ఇట్లాంటి పనుల వల్ల మనం కొంచెం కలిసి ఉంటాం, కొంచెం టైం స్పెండ్ చేస్తాము అని అనుకోవచ్చు. మేము అందరం ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న మేము నలుగురం కూడా దగ్గర దగ్గరనే అండి. కానీ ఏ రోజు కూడా ఒక గంట కూర్చొని ఎవ్వరు మాట్లాడుకోరు, ఎవరు ముచ్చట్లు పెట్టేది ఉండదు.
ఆడ బిడ్డకు మొన్న ఏదైతే.
ఆ రోజైతే ఒక పూట మొత్తం కూర్చొని మంచిగా నవ్వుకుంటా మాట్లాడుకుంటా ఆ గాజుల కార్యక్రమం అనేది జరిగింది కదా. ఇట్లా కలిసినప్పుడే కదా మనం మాట్లా ఇంత దగ్గర ఉన్నా కూడా కలవట్లేమంటే ఎవరి పనులు వాళ్ళకి కాబట్టి ఎవరు కలవరు. ఇట్లాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా కలుసుకుంటాం, మాట్లాడుకుంటాం. అంటే ఏదో కలుసుకొని గాజులు పెట్టుకోవాలని ఏం లేదులే, కానీ నాకైతే మంచి కార్యక్రమం అని అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? మీరు కూడా పెట్టించుకురా ఇట్లాంటి గాజులు గిట్ల ఏమన్నా కథ మీ ఇంట్లో జరిగిందా అనేది నా కామెంట్లో చెప్పండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అబ్బాయి, ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే మీ స్టేటస్లో కానీ మీ సోషల్ మీడియాలో సోషల్ మీ సోషల్ మీడియా అకౌంట్స్ ఏమైనా ఉంటే కూడా షేర్ చేయండి. ఎవరైనా చాలామంది చూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అట్లా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా. ఇంకొక ఎయిటీ మెంబర్స్ అయితే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతారు మన ఛానల్కి. అదొక మైల్ స్టోన్ లాగా అవుతుంది అనమాట నాకు. అండ్ కమెంట్ కూడా పెట్టండి ఎట్లుంది వీడియో అండ్ వాయిస్ ఓవర్ ఏమైనా క్లియర్గా ఉందా లేదా, ఇంకేమైనా ఇంప్రూవ్ చేయాలా అనేది కూడా నా కమెంట్ పెడితే నేను తెలుసుకుంటాను అనమాట. ఇది ఈ వీడియో. ఇలాంటి కార్యక్రమాల మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది చెప్పండి. ఇక్కడ మా వదినలు మంచిగా స్టైల్ సోకులు పడుతున్నారు అనమాట, మంచిగా గాజులు చూపిస్తున్నారు. ఎట్లున్నాయి గాజులు అనేది కూడా కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. ఉంటా మరి, బాయ్ బాయ్.